రోడ్డుకిరువైపులా పచ్చని మొక్కలు, పెదబొడ్డేపల్లి సబ్స్టేషన్, చెరువు, ఆహ్లాదకరమైన వాతావరణం, పక్కనే 30 అడుగుల రోడ్డు, ఇటుపక్క పచ్చని పొలాలు, పొలాల్లో టెంట్లు వేసుకొని పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh. ఇంకా అక్కడ అనేక రకాల హంగులు ఆర్భాటాలు రెడీ చేసేందుకు వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh దేశ నాయకుల విగ్రహాలను రేపు అనగా శనివారం ప్రారంభోత్సవం ప్రజల చేత, నాయకుల చేత, కాలేజీలు, అదేవిధంగా వ్యాపారస్తులు, ఉద్యోగస్తుల సంఘాలు చేత ప్రారంభోత్సవం చేయించేందుకు అన్నీ సిద్ధం చేస్తున్నారు. నాయకుల విగ్రహాలను కూడా ఇప్పటికే వచ్చాయి. వాటిని ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేసే పనిలో అంతా నిమగ్నమై ఉన్నారు. పర్యవేక్షణలో ఎమ్మెల్యే నిమగ్నమై ఉన్నారు. రోడ్డు వారిని చివరి నుంచి చివరి వరకు మొక్కలు నాటే కార్యక్రమానికి కావలసిన పనులన్నీ కూడా పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో ఒకసారి మనం రోడ్డును పరిశీలన చేస్తే చోడవరం నుండి ఇటు పెదబొడ్డేపల్లి సబ్స్టేషన్ దాటిన తర్వాత రైట్ హ్యాండ్ వైపు మనం తిరిగితే ఇలా 30 అడుగుల రోడ్డు ప్రశాంతమైన వాతావరణంలో విశాలమైన పరిస్థితిలో దర్శనమిస్తుంది. ఇదే రోడ్డుని మరలా ఒకసారి మనం వెనక్కి తిరిగి చూస్తే ఈ 30 అడుగుల రోడ్లో నుండి లెఫ్ట్కి మనం పెదబొడ్డేపల్లి రోడ్డు వైపు ఉన్నాం. ఈ పెదబొడ్డేపల్లి రోడ్డు నుండి ఒకవేళ మళ్ళీ వెనక్కి తిరిగితే అదే 30 అడుగుల రోడ్డు విశాలంగా డైరెక్ట్గా వెంకటేశ్వర టెంపుల్ వరకు, సరస్వతి జంక్షన్ అంటారు, ఆ జంక్షన్ వరకు కూడా ఈ రోడ్డు ఇలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పుడు మనం 30 అడుగుల రోడ్డు నుండి చోడవరం రోడ్డు నుండి పెదబొడ్డేపల్లి జంక్షన్ వైపు ప్రయాణం చేస్తూ ఈ వీడియోని షూట్ చేయడం జరిగింది. ఒక పర్లాంగు లేదా 2 పర్లాంగుల దూరంలో మాత్రమే ఈ రోడ్డుని మనం పెదబొడ్డేపల్లి జంక్షన్ నుండి ఈ 30 అడుగుల రోడ్డుకి చేరుకోగలం. ట్రాఫిక్ అంతా పూర్తిగా డైవర్ట్ అయ్యేందుకు లేదా నర్సీపట్నానికే అత్యవసరంగా వెళ్ళాలనుకునేవారు ఈ దారిని ఎంచుకునేందుకు వీలుగా ఈ రోడ్డుని ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. ఏదేమైనా మరికొంత పూర్తి చేయాల్సి ఉన్నప్పటికీ ఇంత పండగ వాతావరణంలో కార్యక్రమం చేసేందుకు ఎమ్మెల్యే పూనుకోవడం నిజంగా సంతోషకరం అని వైఎస్ఆర్సీపీ శ్రేణులు, నాయకులు ఆనందోత్సాహంలో మునిగి తేలుతున్నారు.